అందరికీ నమస్కారం. ఇందాకడే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఈయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా అదొక పెద్ద తలపోటు అయిపోయింది. ఈయన గంటలు గంటలు మాట్లాడతారో, ఏదన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏదన్నా చెప్తాడేమో అని చెప్పి అందులో ఎదుక్కుండి ఎదుక్కుండి ఏరుకుండి ఏరుకుండి మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా మాట్లాడుకుందాం ఈయన ఏం మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఏకైక పార్టీ వైసీపీయే. మిగిలిన పక్షాలన్నీ అధికారంలోనే ఉన్నాయి. ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ప్రజా సమస్యల మీద విపరీతంగా పోరాడుతుందండి. కానీ అధికారంలో ఉన్న పార్టీ పోరాడనివ్వట్లేదు, పోలీసులను అడ్డం పెట్టి. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు ఎక్కడికి వెళ్ళినా రైతుల కోసం, లేకపోతే ఇంకా ప్రజా సమస్యల గురించి ఎక్కడికి వెళ్ళినా ఈయన్ని వెళ్ళనివ్వట్లేదు. అక్కడ రైతులను కూడా ఇబ్బందులు పెట్టి అరెస్టులు చేపిస్తున్నారు పోలీసుల చేత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నల్లపరెడ్డి గారి ఇష్యూ గురించి కూడా మాట్లాడారు. పోలీసులు పక్కన పెట్టుకుంటే టీడీపీ వాళ్ళు ఆయన ఇంటి మీద దాడి చేశారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కుట్ర ఇది. ఇక ఉప్పల హారిక గారి గురించి కూడా మాట్లాడారండి. గుడివాడలో అంత జనం వచ్చేసి ఆవిడ మీద, భర్త మీద బూతులు తిడతా ఉంటే, కారు మీద దాడి చేస్తూ ఉంటే పోలీసులు ఆపలేదు. ఆ దాడి చేసినటువంటి వ్యక్తులను కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇంకా రపరప డైలాగ్ ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు కదా, ఏదో సినిమా డైలాగ్ మేము సరదాగా చెప్పుకుంటాం, రాత్రి రాత్రి పొడిచామని చెప్తూ ఉంటాం, అవన్నీ మీరేం నమ్మొద్దు, అలా చెప్పుకుంటూ ఉంటాం, సినిమా డైలాగులు సినిమాలో పెట్టకండి, మేము అప్పుడు అనము అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో రెండు పార్టీల పరిస్థితి అగ్గి మీద గుగ్గిలంలా ఉంది. అటువంటి సందర్భంలో మీ కార్యకర్తలు వెళ్ళి రప రప అంటే అవతల వాళ్ళు ఊరుకుంటారా? కొట్టుకు చెప్తారు కదా, రెండు వర్గాలు కొట్టుకు చెప్తారు కదా. వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలు కాకపోతే మనుషులు కదా, మీ పార్టీ కార్యకర్తలకి నష్టం జరుగుతుంది కదా. ఎందుకు వాళ్ళ విద్వేషాలు చెలరేగేటట్టు మాట్లాడడం? మీరు మాట్లాడడం మానరు, మేము ఓన్లీ రెచ్చగొట్టడం మానరు. మళ్ళీ ఏమన్నా అంటే సినిమా డైలాగే కదా అని చెప్తారు. అంతేకాదు, ఇంకా పెద్ద పెద్ద మాటలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులు, సుభిక్షమైన పోలీస్ పరిపాలన ఇచ్చారు. ఇలా ఇంకా ఆయన ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఆయన మాటలు మనం మాట్లాడలేము కదా. పోలీసుల గురించి ఆ విధంగా చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం అటువంటి పోలీసులను కూడా సస్పెన్షన్ చేసి, ఇది ఆ కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్గుని వీళ్ళందరినీ సస్పెన్షన్ చేశారు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ చాలా ఫ్రెండ్లీ పోలీసు. ఆ కాదంబరి జత్వాన్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టారు. ఇప్పుడు ఉన్నటువంటి పోలీసులు ఆ విధంగా చేయట్లేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కుదరదు కదా.
అంటే ఐపీఎస్ క్యాడర్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని సస్పెన్షన్ చేసేస్తే, వాళ్ళు తప్పు చేయకోకుండా సస్పెన్షన్ చేసేస్తే ఆ ముగ్గురు పోలీస్ అధికారులు నిద్రపోతున్నారు, కోర్టుల దాకా వెళ్ళరాలు. ఎటువంటి ఆధారాలు లేకోకుండా పోలీస్ ఆఫీసర్ని ప్రభుత్వం సస్పెన్షన్ చేసిందా? మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పక్క పార్టీ ఆఫీసుల మీదకి మనోళ్ళు పంపి దాడులు చేయించేసినప్పుడు ఏం చేశారు? ఎవరిని అరెస్ట్ చేయించారు మీరు? ఆ దాడులు చేసినటువంటి వాళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేయించారా? ఎవరి మీద చర్యలు తీసుకున్నారా? ఎవరి మీద చర్యలు తీసుకోలేదు. ఆ దళిత డాక్టర్ ఎవరో ఉన్నాడు, ఆయన్ని రోడ్డు మీద ఈడ్చుకుని ఈడ్చుకుని వెళ్తే పాపం చచ్చిపోయాడు ఆయన. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మన అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అడ్డగోలుగా వాడేసుకుంది, ఇప్పుడు మాత్రం పోలీసులు మాకు అడ్డొచ్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు అధికారం జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో లేదు అడ్డగోలుగా వాడుకోవటానికి. మళ్ళీ 3 సంవత్సరాలు అంటున్నారు కదా, ఆ 3 సంవత్సరాల్లో వస్తే కనుక మళ్ళీ ఫ్యామిలీ అడ్డగోలు పోలీసులు వాడుకోవటానికి మీకు అధికారం వస్తుంది. నాకు తెలుసుండి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గజనీ సినిమాలో సూర్యకి మతిమరుపు ఉంటుంది కదా, 5 నిమిషాలకు ఒకసారి మర్చిపోతారు కదా, అలాగా గతంలో ఈయన చేసినటువంటి పనులన్నీ మర్చిపోయినట్టున్నారు. టేప్ రికార్డులో రికార్డ్ చేసుకుంటారు కదా, అలా రికార్డ్ చేసి పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ వినిపిస్తే ఇది ఇది మనం చేసిన పనులు ఇవి అని చెప్పి గుర్తొస్తాయేమో, కనీసం మనం ఎలాగబెట్టిన పనులు ఇవని చెప్పి గుర్తొస్తాయేమో. ఎందుకు వచ్చిన ప్రెస్ మీట్లు అయ్యి? గంట గంటన్నర కూర్చుంటాడు ఇలా. మన హయాంలో గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మొత్తం మీద 2 గంటల ప్రెస్ మీట్ సాగదీసేస్తాడు. మళ్ళీ ఈయన ప్రెస్ మీట్ పెడితే ఈయన పేపర్ పట్టుకుని వచ్చి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే కనుక ఎవరో మాట్లాడలేరు, ఇంకెవరో నోరు మెదపలేరు ఆయన మాట్లాడిన తర్వాత అని చెప్పి వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుకుంటారు. అసలు మన జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పేపర్ లేకోకుండా 2 ముక్కలు కూడా మాట్లాడలేరు, ఒక సెంటెన్స్ కూడా ఫామ్ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు చేతిలో పేపర్ లేకపోతే కనుక. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 2029లో అధికారంలోకి రావాలి, మళ్ళీ అదే ఫ్రెండ్లీ పోలీసు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావాలని చెప్పి అందరూ కోరుకోవటమే.